హరే కృష్ణ. అందరికీ నమస్కారం. తెలుగు లెస్స ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ పద్యం శేషప్ప కవి గారు రాసిన నరసింహ శతకంలోనిది. ఈ అద్భుతమైన పద్యంలో భగవంతుణ్ణి ఎంత బాగా కీర్తించాడో విందాం. శ్రీ మనోహర సురార్చిత సింధు గంభీర భక్తవత్సల కోటి భానుతేజ కంజనేత్ర హిరణ్యకశిపునాశకశూర సాధురక్షణ శంఖచక్రహస్త ప్రహ్లాద వరద పాపధ్వంస సర్వేశ క్షీరసాగర శయన కృష్ణవర్ణ పక్షివాహన లసద్భ్రమర కుంతలజాల పల్లవారుణ పాద పద్మయుగల చారుశ్రీ చందనాగరు చర్చితాంగ కుందకుట్మలదంత వైకుంఠధామ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. భావం: ఆభరణముల చేత ప్రకాశించువాడా, శ్రీ ధర్మపురిలో నివాసముండువాడా, దుష్టులను సంహరించేవాడా, పాపములను దరిచేరనీయనివాడా, ఓ NarasimhaSwamy, ఓ లక్ష్మీపతి, దేవతలందరిచే పూజలందుకొనువాడా, సముద్రం లాంటి గంభీర స్వభావుడా, భక్తవత్సల, కోటి సూర్య సమప్రభ, ఓ కమలాక్ష, హిరణ్యకశిపుడనే రాక్షసుని వధించిన వీరాధివీరా, అవక్ర పరాక్రమవంతుడా, సాధురక్షక, చక్రగదాధర, ప్రహ్లాదునికి వరములిచ్చి కాపాడినవాడా, మా పాపములను పోగొట్టువాడా, ప్రపంచాధిపతి, క్షీరసముద్రశయన, కృష్ణవర్ణ, గరుత్మంతుడు వాహనంగా గలవాడా, తుమ్మెదల్లాంటి తల వెంట్రుకలు కలిగినవాడా, లేత ఎరుపు పాదపద్మములు గలవాడా, ఓ వైకుంఠవాసి, నీకిదే నా నమస్కారము. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.